కథలు చూసుకుందామండి. ప్రీవియస్ పొడుపు కథల్ని అలాగే ప్రాక్టీస్ పొడుపు కథల్ని చూసుకుందాము. సో ఫస్ట్ వన్, చిటారు కొమ్మన మిఠాయి పొట్లం అనే పొడుపు కథకు విడుపు చెప్పండి. ఫస్ట్ వన్ పండు, సెకండ్ వన్ తేనెపట్టు, థర్డ్ వన్ గాలిపటము, ఫోర్త్ వన్ పక్షి. మనం ఫస్ట్ స్టాండర్డ్లో ఇది నేర్చుకుని ఉంటాం కదా. సో మరి ఇంకెందుకు ఆలస్యం, త్వరగా చేసేయండి ఆన్సర్ని. అలాగే ఒక లైక్ కూడా చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి second one is the right answer అండి. తేనె పట్టు. చిటారు కొమ్మన మిఠాయి పొట్లం అంటే చిగురు కొమ్మన తేనె పట్టు ఉంటుంది కదా. సో ఈ తేనె పట్టును మనము మిఠాయి పొట్లం అని ఇక్కడ వర్ణించారు. సో నెక్స్ట్ క్వశ్చన్, కిటకిట తలుపులు కిటారు తలుపులు ఎప్పుడు తీసిన చప్పుడు కావు. ఈ పొడుపు కథకు విడుపు చెప్పండి. ఫస్ట్ వన్ ద్వారాలు, సెకండ్ వన్ చేతి వ్రేలు, థర్డ్ వన్ కనురెప్పలు, ఫోర్త్ వన్ పెదవులు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో కరెక్ట్ ఆన్సర్ is మనకి కనురెప్పలు. Third one is the right answer అండి. కిటకిట తలుపులు కిటారు తలుపులు ఎప్పుడు తీసినా చప్పులు కావు. మనం ఎన్నిసార్లు కళ్ళు ఇలా ఇలా కొట్టినా కూడా అవి చప్పుడు అనేవి రావు. సో నెక్స్ట్ క్వశ్చన్, తండ్రి గరగర తల్లి పీచు పీచు బిడ్డలు రత్నమాణిక్యాలు. ఈ పొడుపు కథకు విడుపు చెప్పండి. ఫస్ట్ వన్ కొబ్బరికాయ, సెకండ్ వన్ మామిడి పండు, థర్డ్ వన్ పనస పండు, ఫోర్త్ వన్ సీతాఫలం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి third one is the right answer అండి. పనస పండు బయట చాలా గరగర గట్టిగా మనం చేయి వేస్తే గుచ్చుకున్నట్టు ఉంటుంది, లోపల మనం తీస్తే పీచు పీచుగా ఉంటుంది. లోపల తొనలు మాత్రం చాలా అందంగా చాలా టేస్ట్గా రత్నాల్లా ఉంటాయి, అంటే నాలా ఉంటాయి. మీరు ఎప్పుడైనా చూసారా పనసపండు విప్పి చూసారా? నేనైతే చాలాసార్లు విప్పాను, ఒకసారి చేయి కూడా కట్ చేసుకున్నాను. మీరు ఓన్లీ ఆ లోపల ఉన్నటువంటి ఏవి ఫ్రూట్స్ ఓన్లీ తింటారేమో మేబీ, ఒకసారి కోసి చూడండి, మీకు కూడా తెలుస్తుంది ఆ కష్టం ఎంత ఉంటుందని. సో నెక్స్ట్ క్వశ్చన్, సూర్యుడు చూడని మడుగు చాకలి తాకని గంగ ఏమిటది? ఏమిటది? ఫస్ట్ వన్ మురుగు, సెకండ్ వన్ కొబ్బరికాయ, థర్డ్ వన్ ముత్యము, ఫోర్త్ వన్ ఉల్లిపాయ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. యాక్చువల్లీ మనం క్వశ్చన్స్ చెప్పుకున్నప్పుడు ఎంత సరదాగా చెప్పుకుంటేనే మనకి వీడియో అనేది ఇంట్రెస్ట్ లేకుండా ఉండదు. ఫాస్ట్ ఫాస్ట్గా క్వశ్చన్స్కి ఆన్సర్ చేసేయాలనిపిస్తుంది. అందుకే నేను ఎప్పుడు కూడా వీడియో చేసేటప్పుడు చాలా యాక్టివ్గా చేస్తా. సో మనకి second one is the right answer అండి. అంతే కదా, కొబ్బరికాయ బయట నుంచి సూర్యుడు చూస్తాడు కానీ లోపల ఉన్నదాన్ని చూడ్డు కదా. అలాగే చాకలి తాకని గంగ, చాకలి వాళ్ళు ప్రతి నీళ్ళను తాకుతారు బట్టలు ఉతకడం కోసం, బట్ ఈ కొబ్బరికాయ నీళ్ళని చాకలి వాళ్ళు కూడా తాకలేరు అనే అర్థంలో ఉపయోగిస్తాం. సో నెక్స్ట్ క్వశ్చన్, నిలువ ఉన్న నీరైనా అది చేతికి వేసుకునేదైనా అదే, ఏంటది? ఫస్ట్ వన్ బురద, సెకండ్ వన్ ముత్యము, థర్డ్ వన్ మురుగు, ఫోర్త్ వన్ పెన్ను. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
సో మనకి నిల్వ ఉన్న నీరంటే ఏంటి? మురుగే కదా. సో చేతికి వేసుకునేదైనా అదే, ఏంటది అంటే మనకి మురుగు. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది పొడుపు కథలను విడుపులను జత చేయండి. ఇక్కడ మనం 4 నేర్చుకోవచ్చండి. సో మనం లెఫ్ట్ సైడ్ చూసుకుంటే 100 దుప్పట్లు కప్పుకునేది, సెకండ్ వన్ 1000 కళ్ళ పులి ఏట్లో, థర్డ్ వన్ నారు నీరు అక్కర లేకుండా, ఫోర్త్ వన్ వెలుతురులో నీతో ఉండి. సో ఇప్పుడు మనం రైట్ సైడ్ చూసుకుంటే ఏ వల, బి ఉల్లిపాయ వేటాడబోయింది, సి నీడ పెరిగేది, డి జుట్టు చీకట్లో తప్పించుకునేది. సో మనం ఆప్షన్స్ చూసుకుంటే first one 1B 2C 3D 4A, second one 1A 2B 3C 4D, third one 1B 2A 3D 4C, fourth one 1D 2C 3B 4A. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి third one is the right answer అండి. ఎలానో చూసుకుందాము. 1B 100 దుప్పట్లు కప్పుకునేది ఉల్లిపాయ వేటాడబోయిందంటండి. సో ఇది మనకి అంటే కదా ఉల్లిపాయలో ఎన్ని పొరలు ఉంటాయి, సో అది. సో నెక్స్ట్ 2A అంటే 1000 కళ్ళ పులి ఏట్లో వల అంట. 1000 కళ్ళ పులి ఏట్లో ఉండేది ఏంటి? వల. వలకి 1000 కళ్ళు ఉంటాయి కదా. సో నెక్స్ట్ నారు నీరు అక్కర లేకుండా అంటే ఏంటి? జుట్టు చీకట్లో తప్పించుకునేది. ఇప్పుడు జుట్టుకి నీరు అవసరమా? అవసరం లేదు కదా. నారు అవసరమా? లేదు కదా. అయినా కూడా అది పెరుగుతూనే ఉంటుంది. నెక్స్ట్ వెలుతురులో నీతో ఉండి నీడ పెరిగేది అంటే వెలుతురులో మనకి మనతోనే ఉంటుంది, మనం వెళ్తున్న కొద్దీ ఆ నీడ అనేది పెరుగుతుంది. సో ఈ విధంగా మనకి పొడుపు కథలు ఉంటాయి. సో నెక్స్ట్ క్వశ్చన్, ఆకాశము, నింగి, అంబరము, గగనము ఈ విడుపుకు సంబంధించి పొడుపు కథను గుర్తించండి. ఫస్ట్ వన్ ఊరంతటికి ఒకటే దుప్పటి, సెకండ్ వన్ నిద్రిస్తున్నా కన్నులు మూయనిది, థర్డ్ వన్ 1000 మందికి ఒకటే మొలతాడు, ఫోర్త్ వన్ చిటారు కొమ్మన మిఠాయి పొట్లం. ఆకాశమన్నా, నింగన్నా, అంబరమన్నా, గగనమన్నా ఇదన్నా అంతా కూడా ఒకటేనండి, ఆకాశం అనే అర్థము. సో దానికి కరెక్ట్ అయిన పొడుపు కథని మనల్ని చెప్పమని చెప్పారు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ త్వరగా చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ ఊరంతటికి ఒకటే దుప్పటి, ఆకాశమే కదా. మొత్తం ఎక్కడ చూసినా ఆకాశం మనకి కనిపిస్తూనే ఉంటుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, పొడుపు కథలు గ్రంథ రచయిత ఎవరు? First one Deepala Pichaiah Sastry, second one Nedunuri Gangadharam, third one Challa Radhakrishna, fourth one Kandukuri Lakshmanamurthy. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి third one is the right answer అండి. పొడుపు కథల గ్రంథ రచయిత ఎవరు అంటే చల్లా రాధాకృష్ణ. సో మనకి ఇది right answer. So next question మనం చూసుకుంటే పొట్టి పిల్లకు పుట్టెడు బట్టలన్నా 100 దుప్పట్లు కప్పుకొని నిద్రపోయేదన్నా ఒకటే. ఏంటది? ఫస్ట్ వన్ తేనె తుట్టే, సెకండ్ వన్ దుంప, థర్డ్ వన్ ఉల్లిపాయ, ఫోర్త్ వన్ టెంకాయ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
ఉల్లిపాయ అండి, పొట్టిది. అది ఉల్లిపాయ పొట్టిది, పొట్టి పిల్లకు పుట్టెడు బట్టలు అంటే ఎన్నో లేయర్స్ ఉంటాయి. అలాగే 100 దుప్పట్లు కప్పుకునేదన్నా ఉల్లిపాయే. సో ఇది మనకి correct answer. Third one is the right answer. So next question, పాపటికి ఈ పొడుపు కథ వర్తిస్తుంది. ఫస్ట్ వన్ ఊరంతా ఒకటే దుప్పటి, సెకండ్ వన్ 1000 కళ్ళ పులి ఏట్లో వేటాడబోతుంది, థర్డ్ వన్ అల్లుణ్ణి పైకెత్తుతుంది, అధికుడైతే అధోగతే, ఫోర్త్ వన్ నల్లని చేను మధ్య తెల్లని ఎరుకుదారి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో ఇది అందరికీ వచ్చేసిందే. So fourth one is the right answer అండి. పాపిట అంటే తలకి పాపిట దువ్వుకోర అంటాం కదా. సో ఆ పాపిటకి నల్లని చేను మధ్య జుట్టు అంతా నల్లగా ఉంటుంది, మధ్యలో తెల్లని ఇరుకుదారి, దాన్నే మనం పాపిటి అంటాం కదా. సో ఇది మనకి ఆన్సర్. సో నెక్స్ట్ క్వశ్చన్, ఒళ్ళంతా కళ్ళు, లోన నల్లటి రాళ్ళు, రాళ్ల చుట్టూ మాధుర్యం, విసుగైనా విడిచిపెట్టరెవరు. ఈ పొడుపు కథ విడుపు ఏంటి? ఫస్ట్ వన్ సీతాఫలము, సెకండ్ వన్ బత్తాయి, థర్డ్ వన్ పనసకాయ, ఫోర్త్ వన్ యాపిల్. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో సీతాఫలం అండి, వావ్ ఎంత టేస్ట్గా ఉంటుంది, తింటాం కదా. సో ఒళ్ళంతా కళ్ళు, బయటికి కన్నుల మాదిరే ఉంటుంది, తర్వాత లోపల నల్లటి రాళ్ళు, పిక్కలు, ఆ పిక్కలకి ఈ తొక్కుకి మధ్య గుజ్జు ఉంటుంది కదా, అది చాలా మధురంగా ఉంటుంది. సో ఇది మనకి సీతాఫలం right answer. So next question, ఆ చెంప ఈ చెంప వాయిస్తుంటే చుట్టూ చేరి ఆనందిస్తారు, ఏంటది? ఫస్ట్ వన్ మనిషి, సెకండ్ వన్ మద్దెల, థర్డ్ వన్ వల, ఫోర్త్ వన్ గొడుగు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So second one is the right answer అండి. మధ్యలో రెండు వైపులా మోగుతూనే ఉంటుంది, మనము ఎంజాయ్ చేస్తాం. సో అదే మనకి ఆన్సర్ అండి. సో నెక్స్ట్ క్వశ్చన్, తాను కరిగిపోతూ మంచిని పంచిపెడుతుంది, ఏమిటది? ఏమిటది? ఫస్ట్ వన్ దీపము, సెకండ్ వన్ కొవ్వొత్తి, థర్డ్ వన్ చిలక, ఫోర్త్ వన్ మనిషి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. ఇటువంటి ప్రతి సబ్జెక్ట్ నుంచి మీకు అన్నీ కూడా వీడియోస్ అయితే చేస్తాను. నెక్స్ట్ ఇంకో ఆలోచన ఏంటంటే ప్రతి మెథడాలజీకి సంబంధించి 200 బిట్స్ చొప్పున ఓన్లీ ఇంపార్టెంట్ బిట్స్ 200 బిట్స్ చేస్తే ఒక మెథడాలజీ కంప్లీట్ అయిపోయేట్టు మీకు చేయాలనే ఒక ఆలోచన అయితే ఉంది. అమలు చేస్తాను, బట్ కొంచెం టైం పట్టుద్ది, మీరేం ఫీల్ అవ్వకండి. చాలామంది అడుగుతున్నారు, బట్ చేస్తాను, నాకు దానికి టైం పట్టుద్ది, అందుకు లేట్ అవుతుంది, లేదంటే ఎప్పటికే చేసిద్దాం. నెక్స్ట్ ఏంటంటే సైకాలజీ కూడా ఒక 500 బిట్స్ ఒకే వీడియోలో ఇంపార్టెంట్ బిట్స్ అన్నీ మొత్తం టోటల్ టెక్స్ట్ బుక్కి సంబంధించి ఒక 500 బిట్స్ ఒక వీడియోలో చేయాలనే ఒక ఆలోచన ఉంది. బట్ ఎంతవరకు అవుద్ది అనేది చెప్పలేను, చేస్తాను, టైం అయితే పట్టుద్ది. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer అండి, కొవ్వొత్తి అనేది. సో దానికి మీరేం చేయాలంటే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్స్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మీరు కామెంట్ చేసి మేడం గారు మాకు కావాలి అని చాలా ఎక్కువ మంది చేసినట్లయితే నాకు కూడా ఎంకరేజ్మెంట్ కలిగి ఓకే చాలామంది ఎదురు చూస్తున్నారు కాబట్టి చేయాలి అని ఒక ఆలోచన అయితే వస్తుంది. సో ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. వీడియో నచ్చినట్లయితే